తాడేపల్లిలో లీగల్ మెట్రాలజీ అధికారులు అవగాహన సదస్సు. వినియోగదారులకి తూనికల కొలతల్లో వచ్చే నష్టాలపై పలు సూచనలు. ఉషోదయ సూపర్ మార్కెట్ నందు Tenali legal metrology department inspector Seshasai ఆధ్వర్యంలో టి షాలేం రాజు డిప్యూటీ కంట్రోలర్ ఆదేశాల మేరకు మే ఇరవైన ప్రపంచ లీగల్ మెట్రాలజీ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజలకి అవగాహన సదస్సుని నిర్వహించారు.
ఆల్రెడీ మన రాజ్ సార్ వచ్చేసారు సార్. మెయిన్ ఇది ఇదండి, మనకి మే ట్వంటీ వరల్డ్ మెట్రాలజీ డే కాబట్టి దాని గురించి
బాబానా సార్, బాబా వస్తున్నా వస్తున్నారా? అదొకటి మంగళగిరి పోలీస్ స్టేషన్లో కూడా.
అయిపోయిన వాళ్ళు వచ్చారు. రండి సార్, రండి, తెస్తున్నారు. ఎంత అవుతుంది అది?
తనిఖీ లోపలికి వెళ్ళి చెక్ చేయలేదు.
అన్ని చెక్ చేసుకుంటున్నారు కానీ మొత్తం అంతా లోన మనకి అంత కరెక్ట్గా నాగేశ్వర గారు.
నేను ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ తెనాలండి. ఈ కార్యక్రమం దేని గురించి అంటే, మాకు ఈ నెల ఇరవయో తారీఖు వరల్డ్ మెట్రాలజీ డే అని ఉందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతుంది. దాని నిమిత్తము ఈ నిన్నటి నుంచి వారోత్సవాలు చేస్తున్నారు రేపు ఇరవయో తారీఖు దాకా. దాని నిమిత్తం ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. నిన్న తెనాలిలో కండక్ట్ చేసామండి రైతు బజార్లు. ఈ రోజు ఇక్కడ డిమార్ట్ ఇట్లాంటి పెద్ద పెద్ద చైన్ మార్కెట్లో పెట్టమని చెప్పారు. అంటే మాకు ఒక షెడ్యూల్ ఇచ్చారు, దాని ప్రకారం ఇలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. ఇంక నాకు కంప్లైంట్ ఇచ్చారనుకోండి సార్, నేను వచ్చి చెక్ చేసి ఇన్స్పెక్షన్ చేసి బాగుంటే ఓకే, లేదంటే కేసు రాసుకుని పెనాల్టీ కట్టిస్తాం సార్. ఆ కాటా ఇప్పుడు ఏమన్నా కాటా సెట్టింగ్స్ ఉంటే దాన్ని సరి సరి చేసి ఇస్తాం వాళ్ళకి, మళ్ళీ
సార్, మీరు సమాచారం ఇచ్చిన వాళ్ళ గోప్యంగా ఉంచుతారా?
ఉంచుతామండి
బంకుల్లో, పెట్రోల్ బంకుల్లో ఆయిల్ తక్కువ వస్తుంది అంటున్నారు.
సార్. అది అసిస్టెంట్ కంట్రోలర్ గారు చూస్తారు సార్, జి కొండారెడ్డి గారు ఆయన పేరు.
ఈ.